తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలని కోరుతూ హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 2019, 2020 కాలంలో పనిచేసిన సర్పంచ్ల బిల్లు రాకపోవడంతో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అనేక మంది సర్పంచ్లు తమ భూములను, ఆస్తులను కుదవబెట్టి గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేశామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించి ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేశారు.
ఏమంటే సీతక్క గారికి మరి ఏప్రిల్ 5 తారీఖు నాడు పంపించారు. సీతక్క దగ్గర ఫైల్ పెట్టారు. సీతక్క గారు వెంటనే ఆ సంబంధిత మంత్రి కాబట్టి నన్ను తెప్పించుకొని 1600 కోట్లు ఉన్నమాట వాస్తవము. మీకు రావాల్సిన డబ్బులు న్యాయంగా ఇవ్వాలి. నా నియోజకవర్గంలో కూడా ఎంతో మంది సఫర్ అయినారు. మీ బాధలు మాకు తెలుసు, మేము వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఆ మార్చి నుంచి మళ్ళీ మార్చి వచ్చింది, 2025 మార్చి వచ్చింది. అప్పటి కూడా కొన్ని నయా పైసలు రిలీజ్ చేయలేదు. మేము అనేక సార్లు మంత్రులను కలిసాం, ముఖ్యమంత్రిని కలిసాం, లాస్ట్ గవర్నర్ని కూడా కలిసాం. గవర్నర్ గారు కూడా మాకు హామీ ఇచ్చిండ్రు. కానీ ఆయన కూడా ఇవాళ ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. మరి వారు కూడా వాళ్ళ నోటీస్లో ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో 20 అవార్డులు వస్తే, భారతదేశంలో 20 అవార్డులు వస్తే కేవలం తెలంగాణ రాష్ట్రంలో 19 అవార్డులు కైవసం చేసుకున్నటువంటి ఘనత ఆనాడు నాటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా మీద ఒత్తిడి చేసి పనులు చేయించి మరి మాకు బిల్లులు ఇవ్వలేదు. వాస్తవంగా మరి ఎంతోమంది చనిపోయారు. రంగారెడ్డి జిల్లాలో కాసిం అనే సర్పంచ్ అక్కడి నుంచి స్టార్ట్ అయితే 79 మంది ఈ రోజు వరకు ఆత్మహత్యలు చేసుకున్నట్టు ఇంకా చాలా మంది చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ అక్క లాంటి వాళ్ళు ఎంతో మంది కూడా భూములన్నీ అమ్ముకున్నారు. మరి బంగారం మీద పేరు మీద బంగారం అంతా కూడా కుదబెట్టిండ్రు. ఈ విషయం మీరు ప్రతిసారి కూడా మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, నేను మీకు కోర్టు మెట్టిగా వేసింది, మీరు సరి అయిన నిర్ణయాలు తీసుకోవట్లేదు. మీకు సంపూర్ణమైన అధికారం ఇచ్చినా కానీ మీరు అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు, ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి మీకు కోర్టు మొట్టికాయ వేసి బీసీ రిజర్వేషన్ విషయంలో కూడా మౌసు కలిగింది. కాబట్టి మీరు వెంటనే మీ నిర్ణయాలు మార్చుకొని మా పెండింగ్ బిల్లు ఇచ్చినాక మీరు ఎన్నికలు పోవాలని మేము డిమాండ్ చేస్తాం.